మా నంద్యాల జిల్లా మా నియోజకవర్గానికి సంబంధించిన గురు రాఘవేంద్ర సంస్థలు తరపు నుంచి వారి కుమారులు అయినటువంటి మౌలాల్ రెడ్డి, శేక్షావల్ రెడ్డి వారందరూ కూడా సేవా దృక్పథంతో ఈరోజు 1010 కేజీలకు సంబంధించినటువంటి రైస్, మంచి రైస్, నాణ్యమైన రైస్ను 1000 ప్యాకెట్లు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో చాలా మందికి ఇబ్బందుల్లో ఉన్నారని తెలిసి వారికి సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేని విధంగా అకాల వర్షాలతో ఈ ప్రాంతమంతా కూడా అతలాకుతలమైంది. రాత్రింబగళ్ళు మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క ప్రాంతాన్ని అంతటి కూడా చుట్టుపక్కల సందర్శించి ఇక్కడ ప్రజలకందరికీ ఎవరికి తోచిన సాయం వారికి చేయమనే ఒక పిలుపుతో రాష్ట్రం నలుమూల నుంచి ఈ రోజు చాలా మంది కూడా సహాయం చేయడానికి వస్తా ఉన్నారు. అందులో భాగంగా ఈ కార్యక్రమానికి చేపట్టినటువంటి గురు రాఘవేంద్ర సంస్థలు, బ్యాంకింగ్ వ్యవస్థ సంస్థలు, అదేవిధంగా వారి కుమారులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అభినందనలు, శుభాభినందనలు. ఇదే విధంగా సేవ చేసేటువంటి కార్యక్రమం అనేది ఒక మనసులో నుంచి రావాల్సినది. ఆ కుటుంబం ఇది ఒక్కటే కాకుండా ఇంకా 2.5 లక్షల రూపాయలు సీఎం ఫండ్ కూడా రిలీఫ్ ఫండ్ ఇస్తా ఉన్నారు. ఇక్కడ స్థానికంగా కూడా ఎన్నో ఆసుపత్రులు, అదేవిధంగా మెడికల్ క్యాంపులు కూడా పెట్టి వారు సేవ చేస్తా ఉన్నారు. వారి సేవకు వారికి మరొక్కసారి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you మా.